Hi, welcome to V59 NEWS. ఇక్కడ ఎల్లారెడ్డి మున్సిపల్ పరిధిలోని 1వ వార్డులోని మన తమ్మల గాయత్రి గారి హస్బెండ్ అయిన శ్యాంసుందర్ గారితో ఉన్నాము. చెప్పండి అన్న, మీరు కౌన్సిలర్ గా ఎందుకు పోటీ చేయాలనిపించింది?
నమస్తేనండి.
నమస్తే.
ఫస్ట్ మా నాన్నగారు గతంలో రాజకీయ ఒక ఎల్లారెడ్డిలో 2001 నుంచి 6లో సర్పంచ్గా ఉన్నారు. గెలిచారు మా నాన్నగారు, ప్రజలకు సేవ చేశారు. ఆయన స్ఫూర్తితో నేను ఈ రోజు రాజకీయాలకు వచ్చాను.
ఓకే, మన ఎల్లారెడ్డి మున్సిపాలిటీలో 1వ వార్డులో ఉన్న ప్రధాన సమస్యలు ఏమై ఉన్నాయి?
మా 1వ వార్డు ఉన్నటువంటి ప్రజలంతా బాగా స్లమ్ ఏరియా. మా బస్సులో మొత్తం నిరుపేద కుటుంబాలు చాలా ఉన్నాయి. 60 నుంచి 70% వాళ్ళే ఉన్నారు. కాబట్టి వాళ్ళకి అవసరమైనటువంటి ఇందిరమ్మ ఇల్లు కానీ, రోడ్లు కానీ, డ్రైన్ కానీ వాటిపై దృష్టి కేంద్రీకరిస్తారని నేను మనవి చేస్తున్నాను.
ఓకే, ఇంకా అభివృద్ధి రోడ్లు మరి డ్రైనేజ్ పైన ఇందిరమ్మ ఇల్లు అంటే ప్రజలకు మరియు మీ కౌన్సిలర్ కు మధ్య ఎలాంటి సంబంధాలు ఏర్పరుచుకున్నారు? వాళ్ళ పథకాలు ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు? వాళ్ళ దగ్గర మీకు సంబంధం ఏ విధంగా ఏర్పరచుకుంటారు? ఒకవేళ మీకు గెలిస్తే మీ ప్రణాళికలు ఏంటి?
నాకంటే నేను గెలిస్తే ప్రతిరోజు ఇంటింటికి వెళ్ళి, డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళకి కావాల్సినటువంటి సమస్యలు, ప్రధాన సమస్యలు తెలుసుకొని నాకు అక్కడే పరిష్కరించే సమస్య ఉంటే అక్కడే పరిష్కరిస్తాను. ఏమైనా మేజర్ సమస్యలు ఉంటే శాసనసభ్యుల గారి దగ్గరికి వెళ్ళి వాటి దృష్టికి తీసుకెళ్లి 100% వాళ్ళకు న్యాయం చేస్తారని కోరుతున్నాను.
ఇందిరమ్మ ఇల్లు అంటున్నారు, ఇందిరమ్మ ఇల్లు ఏ విధంగా చేరవేస్తారు వాళ్ళు?
అవును, మొత్తం వాళ్ళు ఉన్నటువంటి పూరి గుడిసెలు చాలా ఉన్నాయి. కాబట్టి అందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళకు ఎక్స్ప్లెయిన్ చేసి శాసనసభ్యుల గారి ద్వారా ఖచ్చితంగా వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు అందజేస్తాము.
ఒక చివరగా మన మీ వార్డు సభ్యులకు, మీ వార్డు ప్రజలకు మీకెందుకు అసలు, మీకెందుకు ఓటేయాలి వార్డు ప్రజలు అసలు?
నా యొక్క గతంలో మా నాన్నగారు చేసిన సేవలు మరియు నేను వాళ్ళకి ఇప్పటి వరకు కూడా నేను వాళ్ళకి తెలుసు, సుపరిచితుని. కాబట్టి ఇప్పటి వరకు అవకాశం రాలేదు చేయాల్సింది. ఈసారి అవకాశం వచ్చింది. కావున నేను గట్టిగా ప్రజలకు సేవ చేస్తానని నిర్ణయించుకున్నాను.
చివరగా అసలు ప్రజలకు ఏం చెప్పాలి ఓటు విషయం?
ప్రజలకు చెబుతున్నాను ఏంటంటే, దయచేసి ఈ రోజు మనకు గౌరవ శాసనసభ్యులు మన అధికార పార్టీ కాంగ్రెస్ ఉంది. కాబట్టి ఏ సమస్యను చర్చించాలన్నా పరిష్కరించాలన్నా శాసనసభ్యులు గారు అవసరము. కావున దయచేసి మీ యొక్క అమూల్యమైన ఓటును కాంగ్రెస్ గుర్తుకు వేసి నన్ను ఎమ్మెల్యే గారి దగ్గరికి పంపించాలని కోరుతున్నాను.
ఓకే, ధన్యవాదాలు.
ధన్యవాదాలు. వార్డు ప్రజలకు మనవి చేయనున్నది ఏమనగా, చేతి గుర్తు 11వ తేదీ, ఫిబ్రవరి 11వ తేదీ చేతి గుర్తుపై వేసి భారీ మెజార్టీతో, అత్యధిక భారీ మెజార్టీతో గెలిపించాలని నా యొక్క మనవి.